Hello my beautiful people, welcome to my mini vlog. నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానంటే మామిడి తోటకి వెళ్తున్నాను. కానీ మా ఊర్లో కాదనమాట, మా పక్క ఊర్లో. ఎక్కడ అంటే ఇది మహబూబాబాద్ పక్కన మొగిలిచర్ల అని ఉంటుందన్నమాట. అక్కడ మామిడి తోట ఉంది. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చామంటారా, ఈ తోట వచ్చేసి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. సో ఇంకా మాకు అంకుల్ తెలుసు అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మామిడికాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చెట్టు మీద ఉన్న కాయలు అయితే చాలా బాగున్నాయి. అసలు ఎన్ని కాయలు కింద పడిపోయి ఉన్నాయో, అసలు గాలి వచ్చినప్పుడు మాత్రము ఎన్ని కాయలు పడ్డాయో. అయితే ఆ అంకుల్ మా డాడీని అడిగారనమాట, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ తోటకి కాపలాగా పెట్టించమని అడిగితే మా డాడీ పంపించారనమాట మా తాతయ్య వాళ్ళని. ఇగో ఈయనే మా తాతయ్య అనమాట. ఇగో ఇవన్నీ రాలిన కాయలే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా చాలా వరకు పడేసారంట మొన్న గాలిదుమ్ములు వచ్చినప్పుడు. మేము పండ్లు ఏమైనా ఉంటాయేమో తీసుకెళ్దామని వచ్చాము, కాకపోతే అసలు పండ్లు ఏమీ లేవన్నమాట. అన్నీ పచ్చిగానే ఉన్నాయి, ఇంకే కాయలు కూడా తెంపలేదు. ఇవన్నీ రాలిన కాయలే. ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత తెంపుతా అన్నాడు అంకుల్ కూడా. ఇవన్నీ పచ్చడికాయలు పండినాయి అన్నమాట అవి కొన్ని. ఇక తినే కాయలు అయితే ఒక్కటి కూడా వండలేదు, అన్నీ పచ్చిగానే ఉన్నాయి. కింద పడ్డ కాయలన్నీ కూడా పురుగులు వచ్చేసినాయి, అసలు ఘోరంగా ఉన్నాయి ఆ కాయలు. నాకు తెలిసి నాకైతే మామిడికాయలను ఫస్ట్ టైం చూసినప్పుడు విరక్తి వచ్చిందనమాట. ఇదే ఇంకా ఏంటి అని అంటే ప్రతి ఒక్క కాయలో కూడా పురుగులు వెళ్తున్నాయి. ఏ కాయ చూసినా కూడా అమ్మా అసలు ఏంటి మనం ఇట్లాంటివి తింటున్నామా అనిపించింది. ఇంకా బయటనేమో అందరు పౌడర్ చల్లి అమ్ముతున్నారు కదా, ఈ మేము ఇక ఇట్లా చెట్టు దగ్గరికి వచ్చి తీసుకుందామని చెప్పి చెట్ల దగ్గరికి అయితే వచ్చాము. కానీ ఇక్కడ చూస్తేనేమో ఇట్లా ఉన్నాయన్నమాట, అన్ని కాయల్లో పురుగులే ఉన్నాయి. అండ్ ఇక్కడ పనిచేసే తాతయ్య వాళ్ళు డే మొత్తం నైట్ మొత్తం ఇక్కడే ఉంటారనమాట. ఇక్కడే వండుకొని తినడం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడే చేస్తారు. అండ్ నైట్ టైంలో మాత్రం పవర్ ఉండదు. అండ్ గాలిదుమ్ము వచ్చినప్పుడు అయితే చాలా ఇబ్బంది అంట, ఎందుకంటే చెట్లు ఇరుకుతాయి, కాయల మీద పడుతూ ఉంటాయి కదా, చాలా కష్టం ఇక్కడ ఉండడం మాత్రం. వాళ్ళ కోసం ఒక లైక్ చేయండి అబ్బా. అండ్ మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో, అన్నీ కిందికే ఉన్నాయి కాయలు. కాకపోతే పండితే బాగుండు అనిపించింది, ఒక్క కాయ కూడా వండలేదు. ఇంకా మేము పెద్ద మామిడికాయ ఉంటుంది కదా, కొబ్బరి బొండం అనేసి అంటారు కదా, అది ఒక్కటైతే టేస్ట్ చేసాము. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఇట్లా తోటకు వెళ్ళి పండ్లు తెచ్చుకున్నారా? తెచ్చుకుంటే ఒకసారి కమెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేస్తలేరు, ప్లీజ్ ఒక లైక్ వేసుకొని వెళ్ళొచ్చు కదా. అండ్ నా వ్లాగ్స్ మీరు ఫస్ట్ టైం చూస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేపించడం మాత్రం మర్చిపోకండి. అట్లాగే కామెంట్ చేయండి నా వ్లాగ్ ఎలా ఉంది అనేది. Thank you for watching. Bye.